హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇదొక మినీ వ్లాగ్ లాగా అనమాట. ఫ్రైడే రోజు నైట్ సెవెన్ థర్టీ అట్లా అయింది అప్పుడు టైము. ఇంకా శరత్ వర్క్ అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకు అంటే ఆ రోజు సుప్రజ అక్క వాళ్ళు అని చెప్పి నా ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుసు అనమాట. ఆ అక్క వాళ్ళు మా వదిన వాళ్ళ ఇంటికి వస్తున్నారు. అంటే అత్తయ్య మామయ్య వచ్చారు కదా ఇండియా నుంచి, వాళ్ళని మీట్ చేయడానికి అని చెప్పి వస్తున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి మేము కూడా అక్కడికి వెళ్తున్నాము.
తగిలిచ్చాలి పనికి.
వచ్చారు అక్కోళ్ళు. ఓ ఇప్పుడు చంద్ర గారు వస్తున్నారంది ఇప్పుడేనా?
ఊర్లో ఉంటది, అక్కడ లేదు.
అసలు గుంటూరులో మన ఇంటి మన అపార్ట్మెంట్ మా ఇంటి మీదకే వచ్చింది చెట్టు.
హైదరాబాద్ మనకే ఉంటది.
మాకు అసలు ఆలోచనే రాలేదు
హైదరాబాద్
ఎవరికి రాలేదులే.
చెప్పడానికి.
అవును.
అనుకున్నాం, హైదరాబాద్ లో అన్ని అనుకున్నాం కానీ కాదా.
ఇక్కడ దేని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము అంటే మా అత్తయ్య వాళ్ళు ఉగాదికి ఒక ఫైవ్ డేస్ ముందు అట్లా వచ్చారనమాట. వాళ్ళు అనుకున్నారంట వచ్చేటప్పుడు వేప పువ్వు తీసుకొని వెళ్దాము, ఉగాదికి పచ్చడి చేస్తారు కదా అని చెప్పి అనుకున్నారంట. టూ త్రీ టైమ్స్ అనుకున్నారంట. హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా అనుకున్నారంట తీసుకొద్దాము అని చెప్పి, ఇంకా మర్చిపోయారంట. ఇంకా నాకు మా వదినకైతే అసలు గుర్తులేదనమాట. అంటే వాళ్ళు చెప్తే తీసుకొస్తారు అని చెప్పి మేమిద్దరం కూడా చెప్పలేదు. ఇంకా మేము ఆ రోజు ఈస్ట్ టైంలో తీసుకొచ్చాం కదా, కొంచెం వేపపోతే ఇక్కడ చాలా ప్రైస్ ఉండిద్ది అనమాట. ఇంకా అప్పుడు మా అత్తయ్య అంటున్నారు, అయ్యో మర్చిపోయి వచ్చాం మేము అసలు అని చెప్పి ఇంకా అదే సుప్రజక్కగా చెప్తున్నారనమాట. ఇంకా ఆ రోజు మేము వెళ్ళేటప్పటికి పెసర గారెలు ఉంటాయి కదా, అవి వేస్తున్నారు. అవేంటంటే వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం ఆరిపోతే ఏంటంటే అంతే, కొంతమంది గొంతు పట్టుకున్నట్టు అట్లా ఉంటాయి అన్నమాట. ఇంక అందుకని చెప్పి వండంగానే తింటున్నాము. ఇంక ఇక్కడ చైత్ర మా మామ అయితే ఏం డిస్కస్ చేసుకుంటున్నారంటే, యాక్చువల్గా ఆ రోజుతో స్కూల్ లాస్ట్ డే అనమాట. నెక్స్ట్ డే నుంచి టర్మ్ హాలిడేస్ అనమాట. అంటే ఎయిటీన్ డేస్ అట్లాగా పిల్లలకి స్కూల్కి హాలిడేస్ ఇస్తున్నారు. ఇంకా చైత్ర వాళ్ళు ఏంటంటే మేము వేరే చోటకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాం కదా, వేరే ఏరియాకి. ఇంకా ఆ స్కూల్లో లాస్ట్ డే అనమాట చైత్ర వాళ్ళకి ఆ రోజు. ఇంక పాప మా చరణ్ అయితే ఒక వన్ వీక్ నుంచి రోజు ఏడ్చే ఏడ్చేవాడు అనమాట. నేను ఈ స్కూల్కి వెళ్తాను, నేను ఫ్రెండ్స్ని మిస్ అవ్వను, నేను ఈ ఫ్రెండ్స్తోనే ఉంటానని చెప్పి రోజు ఏడ్చేవాడు. ఇంకా చైత్ర కూడా ఏడ్చిందనమాట. అంటే కొంచెం చైత్ర ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండిద్ది, అంటే అట్లాంటి సెంటిమెంట్స్ అట్లా పెద్ద ఎక్కువ ఉండవు అనమాట చైత్రకి. చరణ్ ఏంటంటే అసలు ఊరకనే పాపం ఇదైపోతూ ఉంటాడు. ఇంకా వాడు ఏడ్చి ఆ రోజు కూడా ఏడ్చాడు అనమాట. ఇంకా మేము అదే చెప్తున్నాం, వేరే స్కూల్కి వెళ్ళినా కొత్త ఫ్రెండ్స్ అవుతారు, కొత్త టీచర్స్, చాలా బాగుండిద్ది చరణ్ అని చెప్పి వాడిని వాడిని కొంచెం మోటివేట్ అట్లా చేస్తూ ఉన్నాము.
ఇంకా మా మామయ్య అదే డిస్కస్ చేస్తుంది chaithra. ఇంకా మేమందరం తిన్న తర్వాత కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం అన్నమాట. ఇంకా ఆ రోజు పుదీనా రైస్ కూడా చేశారనమాట మా వదిన వాళ్ళు, ఇంకా నైట్ డిన్నర్కి అని చెప్పి. ఇంకా మేమేందంటే ఇంకా ఒకేసారి అప్పటికి ఎయిట్ అట్లా అయిపోయింది కదా, మేము ఎర్లీగా డిన్నర్ చేసేస్తాం కాబట్టి ఇంకా ఆ గారెలు కొంచెం తినేసి ఇంకా రైస్ పుదీనా రైస్ పెట్టేసుకొని తినే డిన్నర్ కంప్లీట్ చేసేసాము. ఇంకా వీళ్ళు కూడా తినేసి టీవీ చూస్తున్నారు అనమాట. టీవీలో అమృతం సీరియల్ ఏదో పెట్టాడంట హరన్నయ్య. మా chaithraకి అసలు అమృతం సీరియల్ అంటే చాలా ఇష్టం అనమాట. మేము ఈ మధ్య ఈ మధ్య చూస్తూ ఉంటున్నాం టీవీలో ఎప్పుడైనా ఎపిసోడ్స్, పాత ఎపిసోడ్స్ ఉంటాయిగా చూస్తూ ఉంటున్నాం. అందుకని అమృతం సీరియల్ అని చెప్పి chaithra కూర్చొని టీవీ చూస్తుంది, మిగతా పిల్లలు ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఆ రోజు నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, జొన్న పిట్టు చేసింది మా వదిన అని చెప్పి. ఇంకా ఆ రోజే అనమాట. అంటే సుప్రజ అక్క ఎట్లా చేస్తారు అంటే సుప్రజ అక్కకు కూడా అంటే తెలియదంట. ఇంకా మా వదిన ఎక్కువ చేస్తూ ఉండిద్ది కదా, నేను ఉన్నప్పుడు చేయండి చూస్తానని చెప్పి అందనమాట ముందు రోజు. ఇంకా అందుకని చెప్పి అక్క వస్తుందని చెప్పి అట్లా జొన్నలు నానబెట్టి ఇంకా పిట్టు అది చేశారనమాట. అక్కకు కూడా చాలా ఇష్టం అంట. ఇంకా అక్క కూడా చూసి ఇంకా నేను చేస్తాను ఈసారి అని చెప్పి అంటా ఉంది. ఇంకా ఆ రోజు పిండి కొంచెం కొంచెం వాటికి అంటే నైట్ టైం కదా, ఇంకా పెద్ద ఎక్కువ తినరు కాబట్టి వరకు రెండు ప్లేట్లు అట్లా వేశారనమాట. ఇంకా అందరి తలా కొంచెం టేస్ట్ అది చూసాము. ఇంకా ఇది చేసిన జొన్న పిట్టు అయితే చాలా బాగుండిద్ది. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇంకా డిన్నర్ చెప్పాను కదా, మా వదిన వాళ్ళు ఏంటంటే అప్పుడు గారెలు తినేసి ఇంకా తినలేదన్నమాట, తర్వాత తింటామని చెప్పి ఇంకా నైట్ వాళ్ళు డిన్నర్ చేస్తున్నారు. అది పుదీనా రైస్ అని చెప్పాను, పుదీనా రైస్ మామూలుగా వైట్ రైస్ ఉంది, ఇంకా తింటా ఉన్నారు. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము.
Eleven plus
పట్టుకొస్తే పడితేస్తాడు వాడికి బయట పట్టుకొస్తాడు.
ఏంటమ్మా? పర్లేదు అమ్మా, పర్లేదు పర్లేదు.
దుబాయ్.
ఓకేనా? బాయ్ అమ్మా. ఇంక పనుకొని టైర్డ్ అయిపోయారు ఆడి ఆడి.
మేమా వస్తామమ్మా.
ఆంటీ రండి.
ఇక్కడ chaithra మా అత్తయ్యని పట్టుకొని నాని వస్తారా మాతోటి అని చెప్పి అడుగుతుంది అనమాట. అంటే chaithra వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అత్తయ్య వాళ్ళు ఉంటే వాళ్ళకి కాలక్షేపంగా వాళ్ళతో కబుర్లు చెబుతా అట్లా ఇష్టం అనమాట. ఇంకా ఎప్పుడు కలిసినా మాతో రండి నాని ఎప్పుడు వస్తారని చెప్పి అంటా ఉంటుందన్నమాట. మా వదినేమో వన్ వీకేగా chaithra అయ్యింది వచ్చి వస్తారులే అని చెప్పి అంటా ఉంది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. మామూలుగా మేము ఆ రోజు నడిచి వచ్చాను కదా నైటు. ఇంకా సుప్రజక్క వాళ్ళు ఇంటికి వెళ్తా వాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తామని చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ కారులో వెళ్తున్నాము. మా చరణ్ ఏంటంటే ఆ రోజు నైట్ అక్కడ స్లీప్ ఓవర్ చేస్తాడంట, ఏడుస్తున్నాడు, పడుకుంటాను ఇక్కడే పడుకుంటానని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. మేమేమో నీకు చెప్పలేదుగా చరణ్, మళ్ళీ నెక్స్ట్ వీక్ అట్లా వచ్చినప్పుడు స్లీప్ ఓవర్ చేద్దులే అని చెప్పి అన్న వాడు ఏడు మొహంతో అట్లానే ఉన్నాడనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు ఇంకొక ప్లాన్ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి ఇంటికే వెళ్దాం చరణ్ అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా అక్క వాళ్ళు వెళ్తున్నారనమాట. ఇంకా వాడు మామూలుగా అక్క వాళ్ళు వస్తా ఒక ఎగ్ చాక్లెట్ ఎగ్ తీసుకొచ్చారనమాట.
తీసుకొచ్చి ఇంకా చైత్రకి చరణ్కి అని చెప్పి ఇచ్చారు. ఇంకా వాడు ఏంటంటే ఏడుస్తున్నా అని చెప్పి వాడి చేతికి ఇచ్చారనమాట. ఇంకా వాడేంది ఆంటీ వాళ్ళు నాకే ఇచ్చారు, ఇది నాదే, నేను చైత్రతో షేర్ చేసుకోను అని చెప్పి పేచీగా ఉన్నాడు. అంటే అసలు అదొక పేచీగా ఉన్నాడనమాట. ఇంకా సరే నువ్వే తీసుకుందులే అని చెప్పి అన్నాము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.